నమస్కారం అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి మనకి కార్తీక మాసం ప్రారంభమవుతోంది. నదీ స్థానాలు, సముద్ర స్థానాలు, రోజు తలస్థానాలు, దీపారాధనలు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే మాసం ఈ మాసము. అలాగే నెక్స్ట్ మార్గశిర మాసంలో కూడా మార్గ మనకి మాసాల్లోకెల్లా కూడా అత్యంత ముఖ్యమైన మాసం మార్గశిర మాసం నేనే అని విష్ణుమూర్తి చెప్పటం జరిగింది. అలాగే అంతకన్నా కూడా ఈ మాసంలో విశేషమని చెప్పాలి. ఎందుకంటే కార్తీక దామోదరులు ఇద్దరినీ కూడా మనం పూజించటం, ఇద్దరినీ కూడా కొలవటం, అభిషేకాలు శివుడికి అలాగే విష్ణుమూర్తికి ఆరాధనలు, లక్షపత్రి పూజలు ఇవన్నీ కూడా చేసుకోవటం అనేది ఈ మాసంలో ఎంతైనా గొప్ప విషయం. కాబట్టి కార్తీక పురాణం రోజు చదువుకోవటం అలాగే వినటం ఎంతైనా సరే మంచిది చదువుకోలేని వాళ్ళు. కాబట్టి ఇవి అన్నీ చేసుకోవటం, అలాగే ఈ నెలలోనే నాగుల చవితి రావటం, అలాగే పౌర్ణమి రోజు జ్వాలాతోరణం చేస్తారు కొంతమంది, ఇది కూడా ఎంతో మంచిది. ఆయుష్ ఆయురారోగ్యాలన్నీ కూడా పెరుగుతాయి ఆ జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళినట్టయితే. అలాగే శివ కళ్యాణం ఈ నెలలో చెప్పుకుంటూ పోతే ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైనదే. తర్వాత వనభోజనాలు, ఉసిరి చెట్టు కింద భోజనాలు అనేవి చేస్తూ ఉంటాం. అంతా కూడా ఆరోగ్యాన్ని మనము అంతా కూడా మనకి మిళితం చేసి ప్రతి మాసంలో కూడా చేశారు. ఇది చలిగా, ఇప్పుడు చలికాలం, చలి పెరుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఆహార వ్యవహారాలు అన్నీ కూడా మార్చుకుని ఒక పూట తినటం, అలాగే సోమవారాలు అభిషేకాలు, ఉపవాసాలు ఉండటం, ఇవన్నీ కూడా ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే ఈ మాసం గురించి. కాబట్టి అత్యంత పవిత్రమైన మాసం కాబట్టి అందరికీ మరొకసారి కార్తీక మాస శుభాకాంక్షలు. అందరూ కూడా వారి శక్తి కొద్దీ, ఓపిక కొద్దీ ఈ నెలాన్ని ఈ నెలంతా కూడా ఆచరించి వారు పుణ్యాన్ని పొందండి అని చెప్పని చెప్పటం జరుగుతుంది.